ఫిట్నెస్ టెస్ట్ పెడదాం మనకి.
ఇది ఏమన్నా పోలీసా లేకపోతే ఆర్మీయా? ఏంద్రాబాయ్ నువ్వు?
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
So first contestant
First you First you.
start.
ఇవి ఇవి వాళ్ళకి కిందికి
ఏంది? ఏంది?
ఇట్లా
ఫిట్నెస్ బాయ్
పట్టుకుంటులే.
ఏడు ఏం పోదు, ఏం పోదు, ఏం పోదు.
అంటే కాదు చెయ్యి.
వచ్చేసి మా Varshitha సూపర్ అమ్మా.
Three two one start.
stop. అవసరం లేదు, ఇట్లనే ఇట్లనే పెట్టు, ఇట్లనే పెట్టు.
Five
నేనొద్దంటానా?
twenty one.
అంటే మాకు
ఇగో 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 ఇగో
పీస్ఫుల్ గా ఒక నించొని మెడిటేషన్ చేయాలి. కళ్ళు మూసుకొని
నించొని పెట్టు.
ఏ సౌండ్ వచ్చినా ఓపెన్ చేయొద్దు.
ఓవర్ గా చెప్తున్నా నేను, కొట్టిన వాడు తెరవదు మీరు.
చేయొద్దు. ఓపెన్ చేయి.
So welcome back to Pareshan Babbu zero seven.
Welcome back to Pareshan Babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన Sonam అండ్ Varshitha నా పైన ఏమంటారు,
అంటే ఎంత డైలాగులు కొట్టమన్నా ఇద్దరు గెలవలేకపోయారు అనమాట.
ఎంత
సో చెప్పు.
సో ఇట్లా ఇద్దరికి నా పైన నా ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ పైన ఎంత బాండింగ్, ఎంత లెవెల్ ఉంది ఇప్పుడైతే తెలుసుకోబోతున్నాం అనమాట.
ఎంత ఫ్రెండ్షిప్ ఉంది, ఎంత లెవెల్ ఉంది,
అంటే ఆల్రెడీ చెక్ చేసినాము డైలాగ్ వార్లో, కాకపోతే ఇద్దరికి అయితే లేదు.
అయితే లేదు.
సో ఇప్పుడు ఏం చేద్దామంటే
కానీ అంత ఎంత Varshitha కొంచెం ఓకే బెటర్, అట్లా వేయదు.
Varshitha చెప్పిర్రు తప్పదు.
అబ్బా చెప్పించుకోవడం కాదు,
చెప్పిర్రా చెప్పించుకుర్రా అని కాదు.
సరే ఏదైతే ఇప్పుడైతే దాంట్లో అయితే టై అయిపోయింది దాంట్లో ఇద్దరికి.
కొట్టింది.
సో ఈరోజు అయితే ఒక స్ట్రెంగ్త్ అనే పేరుతోని, నా పైన ఇష్టమైన పేరుతోని అలా ఫిట్నెస్ టెస్ట్ పెడదాం మనకి.
ఫిట్నెస్ టెస్ట్ పెడుతున్నావు. ఇది ఏమన్నా పోలీసా లేకపోతే ఆర్మీయా? ఏంద్రాబాయ్ నువ్వు?
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
పోలీస్ బాబులీస్
సరే ఇగో పిల్లు అల్లుడు అది ఇన్న పిల్లు దరి.
దా దారా.
So first contestant నేను రాను, మాట్లాడు.
మానం లజ్జ
నువ్వు కష్టం కదా, పో మాట్లాడు.
పెట్టించుకో.
అంతేనా? అంతేనా
దా హారిక.
సో ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే మీకైతే కొన్ని
కాదు బాబు, నేను అంటే అంత ఇష్టం, ఎప్పుడు లెఫ్ట్ సైడ్ పెట్టుకుంటాను నువ్వు.
ఎవరు ఇప్పుడే బాత్రూమ్ అయితే
నువ్వే.
ఇది డైలాగ్ వారు కాదు, ఫిట్నెస్ వారమ్మా.
వచ్చిన.
అరే
సరే చెప్పేది ఇప్పుడు నో Comedy, ఓన్లీ సీరియస్. ఈరోజు వచ్చేసి ఏంటంటే మీకు కొన్ని కొన్ని ఏమంటారు కొన్ని ఫిట్నెస్ టెస్ట్లు అయితే పెడతా అనమాట. దాంట్లో అయితే ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి బప్
Babbu ఫ్రెండ్షిప్
కొన్ని టెస్ట్లు అయితే పెడతారో. దాంట్లో అయితే ఏంటంటే నా పైన మీ ఇద్దరికి ఎంత ఫ్రెండ్షిప్ ఉందో, ఎంత ఏమంటారు ఫ్రెండ్షిప్ లైక్ ప్రేమ ఉందో, ఏ లెవెల్ ఫ్రెండ్షిప్ ఉందో చెక్ చేయబోతున్నాం అనమాట.
లెవెల్స్, ఏ లెవెల్ ఫ్రెండ్షిప్ ఉందో.
సో నీకైతే కొన్ని టెస్ట్లు అయితే పెడతా. అర్జున కొన్ని టెస్ట్లు అయితే చెప్ప. I mean
చలో ఫస్ట్ డిప్స్ కొడతారా? ఆడోళ్ళు మేము ఇది చేయలేము అది చేయలేము అనొద్దు, మీరు కూడా స్ట్రాంగర్, అన్ని చేయాలి.
మీరు చేస్తారు కాదు, మేము కూడా చేయాలి. Babbu కోసం ఏదైనా చేస్తాం.
అదే మరి చేయాలా? మీరు అంటారు కదా మీలో మేమేం తక్కువ కాదు అని.
సరే
బిల్డింగ్ పైకి దుంకుతావా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఇప్పుడైతే డిప్స్ అయితే ఎవరైతే ఇద్దరులో ఎవరైతే ఎక్కువ డిప్స్ కొడతారో వాళ్ళకి ఒక పాయింట్.
మా Sonam కొడతాడు.
అంటే ఒక గేమ్ గేమ్కి ఒక ఒక్కొక్క ఫిట్నెస్కి ఒక్కొక్క పాయింట్ అన్న, సరేనా?
నువ్వు నా ఆపోజిట్ నిల్చున్నావు గుర్తుపెట్టుకో.
ఆపోజిట్
సో ఇప్పుడైతే మనం అయితే డిప్స్ అయితే ఎట్లా కొట్టాలంటే చేతితో కొట్టాలి.
చేతులతోనే కొడతారు డిప్స్.
ఆపింక నీ సొల్లు.
ఎట్లా తెలుసుగా ఎట్లా కొట్టాలి, ఎట్లా కొడతారు అది చూపిస్తా మళ్ళీ, ఎందుకైనా మంచిదని చెప్పి మీకైతే చూపిస్తున్నా.
తెలియదు
అది అదిరా
ఇలా పెడతారు,
అది
కూర్చోవాలా?
కూర్చున్నాను కాదు అట్లా
ఇవే చూడు, ఫిట్నెస్ చేయి.
అరే కూర్చోలే, కూర్చోవాల్సింది మళ్ళీ పెట్టు.
మళ్ళీ నువ్వు ఏడా తిడతావు నా భయం.
ఏం కాదు, కూర్చోమని కూర్చోమని.
రంగు ఎన్ని గంటలకు వస్తావు ఆడికి?
ఆగు
ఆడికి ఎన్ని గంటలకు వస్తావు?
తన్ను తంతే నన్ను
దా దా కూర్చో దా.
చూపిస్తున్నా ఎట్లా ఎంత ఏమంటారు ఎట్లా డిప్స్ కొట్టాలి అయితే చూపిస్తున్నా. ఇగో ఇట్లా పెట్టాలా, ఇట్లా పెట్టాలా, ఇంకోటి ఇట్లా పెట్టాలా.
ఆగా బండి పో నాకు. ఆ సోనం
ఆడికైనా పోతావా లేకపోతే వీడియో చేస్తావా?
తీసుకెళ్ళిపోయింది కూడా.
నేను లేకపోతే ఏంది?
మరి లేకపోతే ఏందంటావు?
అఖిల్కి
ఇక హర్ష అఖిల్ జాబ్లో
అరే ఇది అఖిల్
ఆడు ఇక్కడ ఏం చేస్తున్నాడు, వీడియో చేస్తున్నాడు, ఇంట్రెస్ట్ లేకపోయినా వీడియో చేస్తుంటే నువ్వేమో
మరి మాకుందా పొద్దు నుంచి నువ్వు మమ్మల్ని.
చలో
దా.
ఆ
చేయి చేయి చేయి.
అందుకే
వీడియోలో ఎవరు ఎక్కువ మాట్లాడినా
నేను
సరే వదిలేసి వదిలేసి కానీ వీడియో కానీ
అయినా అన్ని నా పైన వీడియోలో అర్థమైందా?
చెప్పు.
ఒక ఒక చెయ్యి ఇట్లా పెట్టాలా, ఇంకో చెయ్యి ఇట్లా పెట్టాలా.
ఏందిరా ఇది?
చూపిస్తున్నా డిప్స్ కొట్టాలి.
అబ్బా Sonam, ఏ డిప్స్ కొట్టేటప్పుడు ఓవర్ చేస్తావు నువ్వు, పట్టుకుంటుంది కడుపులా.
ఇది మరీ ఓవర్ అన్న, ఎందుకు
సో ఎట్లయితే ఒక్కొక్క డిప్స్ అయితే కొట్టాలన్నమాట మనము.
దా Sonam ఫస్ట్ ఆగుతలేవు కదా, ఫస్ట్ రా పంపి మీ Sonam ని ఫస్ట్ కొట్టమని.
మనం అంటే మీరు
ఏమి ఫస్ట్ చేత కాదా రావడానికి?
కాదు మాకు కాదు,
ఫస్ట్
ఏ చేస్తుంది అక్క.
మేము లాస్ట్గా గెలిచేటోళ్ళం కదా, మెల్లగా వస్తాం.
సరే First you First you ఇవి ఇవి వాళ్ళ కిందికి
start. ఏంది
మళ్ళీ ఎట్లా?
ఏంది కొట్టు.
ఇట్లా రాదా?
సరే మా అమ్మ బదులు నేను చేస్తా, మా Sonam బదులు నేను చేస్తా.
మా Sonam చేస్తుంది, మా Sonam బీగేస్తుంది, మా Sonam గుచ్చేస్తుంది అన్ను.
సరే, వన్ టూ
హిందూ పుషప్స్.
కవర్ చేయకరా, అవి పుషప్సే కాదు, ఇంది పుషప్స్.
త్రీ. అరే ఏ చేసిన ఫోర్
రే
వా
ఫైవ్.
ఇట్లా నెక్స్ట్ ఇట్లా ప్రదక్షిణాలు చేయి. సెవెన్ ఎయిట్ లెక్క పెడతాం మేము. చూడు వరుస మనం కొట్టాలి మామూలు
ఏ వద్దు, ఇజ్జత్ వస్తుంది Sonam, ఓడిపోతే ఓడిపోదాం కదా.
నువ్వు అరే వస్తే గెలుసు.
నడు వరుస మనం గెలవ.
నాకు కొట్టడానికి వస్తలే.
సరే వర్ష కొట్టు Varshitha
ఇగో మేము గేమ్లు ఆడి ఇవన్నీ నిరూపించుకొని ప్రేమలు చూపించుకోము, మా ప్రేమలు ఎప్పుడు ఈడుంటాయి.
అయిపోయి అయిపోయి ఫిక్స్ అయిపోయారు, ఓడిపోతున్నారని ఫిక్స్ అయిపోయారు.
నన్ను బాధ పెట్టాలని ఉందా నీకు?
మా బబ్బుని ఇగో
ఉంది ఉంది.
కష్టపెట్టాలని ఉందా నీకు?
ఇవన్నీ ఎమోషనల్ ఎమోషనల్ బ్లాక్ మెయిల్ చేయొద్దు.
పోనీ Varshitha కోసం మేము ఓడిపోతున్నాం.
ఎమోషనల్ బ్లాక్ గెలిచిపోయినా మనము, అవసరం లేదు, నువ్వు చేసే అవసరం లేదు.
Varshitha
ఏ రాదా
గెలిచిపోయినాం.
చేసి కదా ఎంత
రాదా
అది వచ్చాయి
చేసింది అని
చేత కదా రాదా.
కొంచెమైనా చేయి Varshitha.
వేరే జాబ్ చేస్తా.
చెయ్యి,
చేయి
చలో సూపర్ వర్షిత. వన్ టూ
చేతులు
నేను చేయలే, అట్లనే చేసి నేను కూడా
చేయిలు ఇట్లా పోవాలి, ఇట్లా ఉన్నాయా ఇట్లా
కాలు కింద తాకోద్దు,
fitness bye.
నాకు చెప్పిన
కాలు కింద తాకోద్దు, మోకాలు తాకోద్దు.
పట్టుకుంటులే.
రెండు రెండు మేమన్నా ఐదు కొట్టినాము.
ఎయిట్ చేసిన, ఎయిట్ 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 అమ్మా ఎయిట్.
మీరు రెండు రెండన్నా కరెక్ట్ కొట్టిండ్రు,
ఎయిట్ రెండు. ఏ ఏంది ఎక్కువ మాట్లాడు.
కాదు బాబు, నేను కొట్టలే బాబు,
ఇప్పుడే అన్నారు కదా
నువ్వే కొట్టినావు.
కొట్టలే.
ఫిట్నెస్ గురించి కాదు.
రెండు కరెక్ట్ పడ్డాయి. సరే ఇంకోటి చూపిస్తాను, నేను చూపిస్తాను ఇంకోటి. జరగండి. ఒకటి అయితే ఇట్లా ఇట్లా ఇట్లా
అయిపోయింది అలా కళ్ళతోనే కాలేదు.
ఓ ఆ యాంగిల్లో పెట్టండి మీరు కూడా.
ఏడు ఏం పోదు, ఏం పోదు, ఏం పోదు.
ఓదంటే కాదు చెయ్యి.
వచ్చేసింది మా Varshitha, సూపర్ అమ్మా.
ఆటైతే
కాదు ఇగో ఇట్లా ఆయన చెప్పినట్టు ఇగో ఇట్లా ఉంది.
జీన్స్ చేస్తారన్నా కాదు.
చెయ్యి, నువ్వు చెయ్యి అమ్మ,
నువ్వు చేయి, నువ్వు చేయి.
నాకు అట్లనే రాదు.
వంగుతాయిగా.
సరే ఇది కూడా చేస్తలేరు వీళ్ళు.
సిటప్స్ తీసాం, సిటప్స్ సిటప్స్ సిటప్స్.
అరే ఇగో సింపుల్ రావే, సింపుల్ ఇగో ఇట్లా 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 నార్మల్ ఇవి ట్వంటీ
సరే ఇగో ఇవన్నీ చేస్తారు ఇట్లా. ఇగో ఇట్లా సిటప్స్ కొడుకా.
ట్వంటీ
ఇగో సిటప్స్
చేసేస్తారు రా.
ఎవరు ఎక్కువ చేస్తారు?
ఉన్నాయా? ఇగో ఇట్లా చేయబెట్టాలా పైన,
బాడీ టచ్ కావద్దు.
వన్.
ఇట్లా కింద పెట్టేటప్పుడు ఇట్లా రావాలి, ఇట్లా పైకి ఇట్లుందా, ఇంత రావాలి, ఇంత ఇప్పుడా ఈ లెవెల్ ఉండాలి కాదు, ఇవి ఇవి ఈ లెవెల్ ఉండాలి ఇట్లా.
అట్లా ట్వంటీ కొట్టమని చెప్పు చాలు. అది మొత్తం వంగొద్దు.
సరే, అంతే కదా.
అట్లే ఇద్దరు ఇద్దరు ఇద్దరికి సమాన step.
Three two one start.
అవసరం లేదు, ఇట్లనే ఇట్లనే పెట్టు, ఇట్లనే పెట్టు.
ఇగో ఈమె
Five twelve thirteen fourteen
కూర్చొని కూడా కూర్చుంటలేదు. ఏం చూస్తున్నావు మెంటలోడా?
ఇవి మొత్తం వంగుతలేదు, మొత్తం వంగుతలేదు,
ఇల్లు కూడా
eighteen nineteen twenty twenty one.
ఇవి వంగుతుంది కానీ వంగుతలేదు.
Three two one go. Stop stop. లే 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 లే.
చేతులు
దా పో పో మళ్ళా మళ్ళా
త్రీ టూ వన్ గో.
అప్పుడు కాదు.
మళ్ళీ three two one
ముఖం పడుకో, నాకు ఇంచు ముఖం పడుకుంది.
Sonam లేకపోతే ఒక ఆడ నించో, ఆడ నించోని ఆడ అనగానే మరి
అరే అన్న,
three two one one.
ఏ Sonam వెనకరా
Go అనలే నేను, వన్ ఇంకా గో.
అరే బాబు కాళ్ళు వస్తాయి చెప్పు బాబు.
సరే three two one go
Varshitha దా వచ్చాయి వెనకకి.
go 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 go.
అరే బురదల పడేవరా బాబు. పట్టు పట్టు, వర్షం వచ్చేసింది.
ఏ నేను పట్టుకున్నా.
మూరలు పడతావురా.
ఏ ఆల్రెడీ టచ్ అయింది ఆడ.
So last and final ఏమంటారు?
టాస్క్
ఏమొద్దురా ఇప్పుడు ఈ ఊరుకుంట్లు ఈ ఎక్కువ వద్దు. పీస్ఫుల్ గా ఒక నించొని మెడిటేషన్ చేయాలి. కళ్ళు మూసుకొని
నించోని
ఏ సౌండ్ వచ్చినా ఓపెన్ చేయొద్దు.
ఓవర్ కాదు.
చేయొద్దు
సో ఈ టాస్క్ వచ్చేసి ఏంటంటే
ఇట్లా.
నేను కూడా ముట్టుకున్నాను.
ఎవరైతే ఎవరైతే ఏమంటారు ప్లేయర్స్ ఉన్నారో ప్లేయర్స్ వాళ్ళ కోచ్ కూడా మూసుకోవాలి మనం.
డన్. ఆమె కోచా
నువ్వు కూడా మూసుకో, కోచ్
విన్ అయింది కదా, నువ్వు కోచ్ అయి ఉండే ఏం గెలిచింది అయ్యా? ఒక పోతా తీసాలే.
అవును, మీ అంత రాదక్క, మీ అంత రాదు. మీరు పక్కా ఉన్నారు, మేమేమో ఇంతలా పక్కా. నువ్వే అమ్మ అంటే బొక్కలు అక్క, మేము తొక్కలు అందుకని.
మీరంటే
సరే సరే ఇప్పుడైతే మనం మెడిటే మెడిటేషన్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం అనమాట. కళ్ళు మూసుకొని, మీకు మూసుకోండి.
ఏ సౌండ్ వచ్చినా
చెప్తున్నా, మూసుకున్నారా? కళ్ళు మూసుకున్నారా? మూసుకున్నారా? ఓవర్ యాక్టింగ్ కాదు, పట్ట పడ కొడతా.
తెరిచిరంటే యాభై యాభై గుద్దులు.
కళ్ళు తెరిస్తే కొట్టుడే.
చేయండి. మూసుకున్నారు? కళ్ళు మూసుకున్నారా? మూసుకొని కళ్ళు మూసుకొని కళ్ళు మూసు మీకు ఈ I mean ఈ మెడిటేషన్లో ఎన్ని సౌండ్లు వచ్చినా ఎన్ని కదలింతలు వచ్చినా ఈ మెడిటేషన్ అయితే స్టార్ట్ అయింది అనమాట.
సో చలో టైము ఇప్పుడు వచ్చేసి సిక్స్ థర్టీ ఎయిట్ అవుతుంది. కరెక్ట్ టెన్ మినిట్స్ కన్ను మూయాలా.
ఆఖరి చెప్తున్నా కదా, నా బండి సౌండ్ వచ్చినా కూడా మీరు కళ్ళు తెరవద్దు అనమాట. చెప్తున్నా మళ్ళా కిక్కు, నా బండి కిక్ సౌండ్ కూడా వచ్చినా మీరు ఏమనద్దు. ఎక్కండి. చెప్తున్నా నేను కొట్టిన వాడు తెరవదు మీరు.
Sonam ఇంకా మూడు నిమిషాలు ఉంది.
ఆఖరికి నా చెయ్యి మీకు తాకినా కూడా మీరు కళ్ళు తెరవద్దు. నా చెయ్యి నా చెయ్యి మీకు తాకినా కూడా కళ్ళు తెరవద్దు. నేను కొట్టినా కూడా కళ్ళు తెరవద్దు.
అయిపోయిందా? ఇంకెంతసేపు?
ఇంకా ఇంకో రెండు నిమిషాలు నేను టెస్ట్ చేస్తున్నా అనమాట, మీరు ఇంకెంతసేపు ఉంటారని చెప్పి.
ఇంకా ఇంకా రెండు నిమిషాలు, ఇంకా రెండు నిమిషాల కన్నా ఎక్కువ ఉన్నా కూడా మంచిది.
కళ్ళు తెరవద్దు.
అరే ఇంకెంతసేపు ఉండాలిరా ఇట్లానే? ఇంకెంతసేపు ఉండాలిరా? ఇస్తలేదురా
ఇంకా రెండు నిమిషాలు
ఇంకా తీసుకురా.
Babbu, కళ్ళు మూసుకొని ఇంకెంతసేపు ఉండాలిరా? బా
కరెక్ట్. ఒక దగ్గర నిలబడాలి, అటు ఇటు తిరుగుకుంటా.
యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్
అబ్బా Babbu
అయిపోయింది, రెండు నిమిషాలు.
కాలేదు కాలేదు, ఇంకో నిమిషం ఉంది,
ఇంకొక నిమిషం ఉంది.
ఇంకొకటే నిమిషం, ఇంకొకటే నిమిషం.
ఇంకో నిమిషం ఉంది. అది
థర్టీ సెకండ్స్ లెక్క పెట్టు.
Ten
థర్టీలో టెన్ ఉంటుందా?
thirty one two three four five six seven eight nine ten eleven twelve fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty
ఇదేం చదువు? ఎవరు చెప్తారు చదువు నీది? మెల్ల మెల్లగా అట్లా ఉండరు.
అయిపోయిందా?
twenty eight nine thirty.
Open చేయి.
ఇది సాత కాదా? నిజాయితీ గేమ్ ఆడడానికి కళ్ళు మూపించి దొంగలా పంపించుకున్నావు.
ఈయనకి ఏం లేదు.
మేము నిజాయితీగా ఆడము ఆడము
మేము నిజాయితీగా ఆడి వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు.
నిజాయితీగా ఆడవా?
కొడుతురేంది?
ఛీ
నిజాయితీగా ఆడవా నువ్వు?
మా ఇష్టం అది.
ఆ నువ్వు ఛీ.
చీయా
గలీజ్, ఛీ,
మీకు దమ్ము లేదు, కన్ను తెరిచేంత దమ్ము లేదు వీళ్ళకి.
ఆంటీ మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదు కాబట్టి అన్ని కోపం అన్నిటి
నిజమైన లేదు. ఆయన కోపం చెప్పాలనే చేస్తాడా?
అవును అవును అసలు ఇట్లా ఇస్తావు అనుకోలే హర్ష.
అన్నిటికీ అట్లనే ఉండు. మరి నేను చేసినా నేను తెచ్చుకున్నా కదా,
పెద్ద చీ నమ్మరాదు.
నిజాయితీగా ఆడాలా.
ఈ కాడ నుంచి నిన్ను అయిపోయింది, తెలిసిపోయింది నీ అసలు రూపం.
ఇప్పటి నుంచి నీ ముఖం కూడా చూడ జరుగు.
నేనేం చేసినా నా
నీ అసలు రూపం
మన
మీదకి వచ్చింది బా.
తెలిసిపోయింది.
మధ్యలో పోవద్దు, మధ్యలో పోతే మన మీద ఎత్తేస్తారు వాళ్ళు.
ఆపిగా అర్థమైపోయింది.
అంతే.
ఏ ఫస్ట్ నుంచి అదనే చేస్తుండే అర్థమైపోయింది.
ఏం చేసి
అరే ఏదో ఒకటి చేస్తున్నా.
అరే అన్న వీళ్ళంతా తొక్క అంతా వేరే ఆడుతున్నారు గేమ్.
పోదాం.
మేము గెలిచినాము. కామెంట్ లో వాళ్ళే చెప్తారు ఎవరు గెలిచిరో గెలవలేదు. హర్ష అయ్యో హర్ష
గెలిచిర్రు కాదు, ఒక్క నిమిషం, ఇదేమైనా స్పోర్ట్స్ కంపెనీ ఆ గెలిచి రాలేదా అని ఎందుకు భయ్? మేము ఎంటర్టైన్మెంట్ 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 కి మాట్లాడుతున్నా కదా నీతో.
ఎందుకు పెట్టిరు? ఎందుకు పెట్టినావు? నువ్వు నాతో మాట్లాడు.